ఒక అమ్మాయి ఎంత చిన్న డ్రెస్ వేస్తే అంత బాగా ట్రెండ్ అవుతుంది ఈ రోజుల్లో. ఒక అమ్మాయి ఎంత చిన్న డ్రెస్ వేస్తే అన్ని లైక్స్ వస్తున్నాయి. ఒక అమ్మాయి ఎక్కువ ఎంత మేకప్ వేసుకుని ఎంత ఎక్స్పోజింగ్ చేస్తే అంతమంది సబ్స్క్రిప్షన్ కూడా పెరుగుతుంది. ఒక అబ్బాయి ఎంత చేస్తున్న అమ్మాయిల్ని ఎన్ని రకాలుగా తిడితే అంత ఫేమస్ అవుతున్నాడు అబ్బాయి. వీళ్ళందరినీ బేస్ చేసుకుని మిగిలిన అందరినీ న్యూస్ చదువుతుంటే వాళ్ళ ఛానల్లో పక్కన వైరల్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఒక నార్మల్గా ఉండే పర్సన్ని వాడు పాజిటివ్గా చేసినా నెగిటివ్గా చేసినా, ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, లేదా ఒక అమ్మాయి వల్గారిటీగా అవ్వచ్చు, లేదా ఎక్స్పోజింగ్ అవ్వచ్చు, వీడియోలు చేసినా ఆడియన్సే ఎంకరేజ్ చేసేది. సో ఇలాంటి ఆడియన్స్ ఎంకరేజ్మెంట్ అంతా వాళ్ళు తీసుకొని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఎంతోమంది ప్రాణాలు అయితే తీయడానికి ఈరోజు జరిగింది కూడా, ఆల్రెడీ తీయడం కూడా జరిగింది. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటో తెలియని వ్యక్తులకు కూడా బెట్టింగ్ యాప్స్ని పరిచయం చేసేది ఎలాంటి అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పేరు చెప్పుకునే మనం హైప్ ఇచ్చిన సెలబ్రిటీసే. సో వీళ్ళందరూ కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని తీసుకొచ్చడం వల్ల ఎంతోమంది దాని మీద నాలెడ్జ్ లేని వాళ్ళు బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి పోగొట్టి ఏం చేయాలో తెలియక డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్లు చేసుకునే దాకా వస్తుందంటే ఒక పక్కనే అవన్నీ ఆ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళది ఎంత తప్పు ఉందో, ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి వాళ్ళకి స్టార్డమ్ ఇచ్చిన మంద కూడా అంతే తప్పు ఉంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మిస్టేక్ జరిగేది ఆడియన్స్ నుంచే, తర్వాత ప్రాణాలు పోయేది కూడా ఆడియన్సే. కాబట్టి ఎవరైతే జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తారో, ఎవరైతే మీకు అవసరమైన కంటెంట్ ఇస్తారో, ఎడ్యుకేషనల్ ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్లో, దాంతోపాటుగా మేకింగ్ ఫుడ్ మేకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఫుడ్ మేకింగ్ రానోళ్ళు అది నేర్చుకోవచ్చు. ఏదైనా సరే మన చేతిలో ఉన్న మొబైల్ మనకి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో మనం ఏం అవ్వాలి అనే దానికి మనం నేర్చుకోవడానికి హెల్ప్ అయ్యేది అవ్వాలి తప్ప ఫ్యూచర్లో మనిషే మనమే ఉండకుండా మన ప్రాణమే ఉండకుండా చేసే విధంగా నేర్చుకోవడం అనేది కరెక్ట్ కాదు. అలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడం కరెక్ట్ కాదు. అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ తప్పు అయితే వాళ్ళని ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరిది తప్పే. సో మీరు చూసిన వాళ్ళు అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు ఉన్నారు అనేది కామెంట్ చేయండి.